అందరికీ జై శ్రీరామ్, శుభోదయం. గుంతకల్ నియోజకవర్గం ప్రజానికానికి, అనంతపురం జిల్లా, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వీరికి ఈ యొక్క సంవత్సరంలో మంచి ఆయు ఆరోగ్యాలతో పాటు ఆ దేవుడు ఆశీస్సులతో మంచి జీవితాన్ని అందించాలని భారతీయ జనతా పార్టీ ద్వారా మేము కోరుతున్నాం. కాబట్టి ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో కూడా మంచి పరిపాలన చేసే ఒక మంచి పార్టీని కూడా రాష్ట్ర ప్రజానీకం ఎన్నుకుంటారని కూడా మేము ఆ- ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. గత మూడు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లోని రైతాంగం అంతా కూడా చాలా ఆ, నిరుత్సాహంతో ఆర్థికంగా నష్టపోతున్నారు. కానీ ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆ దేవుడి దయ వల్ల మంచి వర్షాలతో మంచి పంటలు పండి రైతాంగం కూడా మంచి అభివృద్ధి దిశగా కొనసాగాలని కోరుకుంటూ, ఈ యొక్క భారతీయ జనతా జనతా పార్టీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడిగా మేము ఆ యొక్క దేవుడిని ఆశీస్సులు కోరుతున్నాం.